నిన్న బీరకాయ కర్రీ వండనని చెప్పి వీడియో పెట్టాను కదా, వాటిలో రెండు బీరకాయలు అయితే తీసి పక్కన పెట్టాడు. తర్వాత రోజు పచ్చడి చేసి పప్పు చేయమన్నాడు స్వామి. నేనైతే చూసుకోకుండా మొత్తం కర్రీ వండేసాను. నేను కూడా పచ్చడి చేద్దామని చెప్పేసి ఫస్ట్ పచ్చిమిరకాయలు అయితే వేపేసాను. అంటే బీరకాయలు ఉన్నాయి కదా, తర్వాత కట్ చేద్దామని. కానీ తీరా చూడంగానే ఒక్క బీరకాయ కూడా లేదు. కాబట్టి నేను కూరగాయలు తీసుకొచ్చాడు, వాటిలో నేను బీరకాయలు తీసి వండాను. వాటిలో అడుగున రెండు బీరకాయలు ఉన్నట్టు నాకు అనిపించింది కానీ క్లియర్ గా చూడలేదు. చూసినట్టయితే బాగుండేది. తినేదాకా తెలియదు నేను బీరకాయ పచ్చడి చేశానని చెప్పి అనుకున్నాడు. బాగా డిసప్పాయింట్ అయ్యాడు. అంటే ఆ బీరకాయ పచ్చడి అంటే అంత ఇష్టం మా ఇంట్లో స్వామికి. ఇక తర్వాత రోజైనా సరే తీసుకుని ఖచ్చితంగా పచ్చడి అయితే చేయాలి. ఇంట్లో చెట్టు ఉందని కానీ ఒక కాయ కూడా కాయలేదు. వేసి కూడా చాలా రోజులైంది. మాతో పాటు చెట్లు వేసిన వాళ్ళందరికీ కాయలు కాసి కోసుకొని కూరలు కూడా వండుకుంటున్నారు. ముద్దపప్పు కూడా చేశాను కదా, ఇక బీరకాయ పచ్చడి కూడా చేద్దామని చెప్పేసి పచ్చిమిరకాయలు వేపాను కదా, ఇక అవి లేకపోయేసరికి టమాటా పచ్చడి అయితే చేశాను. దాంట్లో కూడా నెయ్యి ఉంది. ఇక వీటన్నిటి కాంబినేషన్ ఏదన్నా అంటే గొట్టాలు కానీ అప్పడాలు కానీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంట్లో చూస్తే గొట్టాలు అయితే ఉన్నాయి, అవి అయితే వేపేశాను. ఇంట్లో మా బాబుకి మా స్వామికి కూడా పెట్టి నేను కూడా అయితే తిన్నాను. తర్వాత మాట చెప్పుకోవాలి, పప్పు పచ్చడి నెయ్యి ఇక ఏదన్నా అప్పడాలు గొట్టాలు ఇక వడియాలు అలాంటివి ఉంటే సూపర్ కాంబినేషన్ కదా. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. దాంట్లో ఒక చుక్క నెయ్యి వేసుకున్నా కూడా స్మెల్ సూపర్ ఉంది. నుంచి అయితే ఫుల్ వర్షం, అసలు బయటకు వెళ్తానికి కూడా లేదు. ఇంట్లోనే మార్నింగ్ కూడా ఉప్మా చేశాను కదా, సేమియా ఉప్మా. ఇక మధ్యాహ్నం అయితే ఇదైతే చేశాను. ఇక ఈవినింగ్ అయితే దోశ పిండి వేసాను. అంటే దోశలకి నానబోసాను, ఈవినింగ్ అయితే వేయాలి. రోజు కనుక నానబోస్తే మాత్రం నాకు 2-3 డేస్ అయితే కంపల్సరీగా వస్తాయి. ఏదన్నా బోర్ కొడితే మాత్రం వేరే టిఫిన్ అయితే చేస్తాను. పెట్టుకోగానే taste మాత్రం సూపర్ గా ఉంది. అసలు చివరి ముద్ద వరకు taste అట్లాగే ఉంది. వీడియోలు అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.